ఉత్తరాంధ్ర ప్రజల ప్రత్యక్ష దైవం, ఒడిశా వాసులకి కూడా కొంగు బంగారమైనటువంటి సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి Giri Pradakshina జరుగుతోంది. ఏడాదికి ఒక్కసారి జరిగేటువంటి ఈ గిరి ప్రదక్షిణకి పెద్ద సంఖ్యలో సుమారుగా ఐదు లక్షల మందికి పైగానే భక్తులు ఇందులో పాల్గొంటారు. భక్తులంతా కూడా ముందు తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి అటు Simhachalam తొలిమెట్టు దగ్గర మొదలుపెట్టి అడవివరం, పెదగదిలి, చినగదిలి, హనుమంతువాక, విశాలాక్షి నగర్, అప్పుగారి దగ్గర వెళ్ళి అలాగే మాధవధార, సీతమ్మధార, ఎన్ఏడి జంక్షన్ మీదుగా తిరిగి మళ్ళీ గోపాలపట్నం, ప్రహ్లాదపురం, తొలిపావంచకి చేరుకుంటారు. ఈ మొత్తం అంతా కూడా ఇదంతా కూడా సింహగిరి అంటారు. ఈ సింహగిరి చుట్టూ కూడా ముప్పై రెండు కిలోమీటర్లు మొత్తం దీని పరిధి. మనకి అరుణాచలంలో ఉన్నటువంటి Giri Pradakshina అది పద్నాలుగు కిలోమీటర్లు ప్రతి పౌర్ణమికి జరుగుతుంది. కానీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామికి మాత్రం ఏడాదికి ఒక్కసారే జరుగుతుంది. దానికి గల కారణం వైశాఖ తృతీయ నాడు స్వామి చందనోత్సవం ఉంటుంది. చందనోత్సవం నుంచి ఆ రోజున స్వామికి మొదటగా చందన సమర్పణ చేస్తారు. తర్వాత పౌర్ణములకి చందన సమర్పణ చేసిన తర్వాత చివరిసారిగా ఈ ఆషాఢ పౌర్ణమి రోజున స్వామికి చందన సమర్పణ ఉంటుంది. మొత్తం నాలుగు మణుగుల చందనాన్ని అంటే పన్నెండు మణుగుల చందనంలో ఆయన ఉంటారు స్వామి. ఈ రోజున మొత్తం అంతా Giri Pradakshina పూర్తి చేసిన తర్వాత పౌర్ణమి రోజు రాత్రి ఆయనకి పూర్తి చందన సమర్పణ ముగుస్తుంది. కాబట్టి దానికి ప్రతీకగా ఈ Giri Pradakshina చేస్తారు. మనం చూడొచ్చు, అశేష సంఖ్యలో కేవలం ఉత్తరాంధ్ర వాసులు మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి అటు తెలంగాణ నుంచి కూడా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొన్నారు. విశాఖ జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ఈఓ శ్రీనివాసమూర్తి నేతృత్వంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రతి ఐదు వందల మీటర్లకి ఒక జీవీఎంసీ ఒక కౌంటర్ని ఏర్పాటు చేసింది. ఆ కౌంటర్లో మెడికల్ కౌంటర్ కూడా సిద్ధం చేశారు. మెడికల్ సంబంధించినటువంటి మందులు, ఇతర ఓఆర్ఎస్ సంబంధించినటువంటి ఇతర పానీయాలు కూడా ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కల్పించారు. మంచినీళ్ళు అందుబాటులో చేశారు. జీవీఎంసీతో పాటు విశాఖ జిల్లా అధికార యంత్రాంగం కూడా పనిచేస్తుంది. మరోవైపు స్వచ్ఛంద సంస్థలు కూడా పెద్ద ఎత్తున భక్తులు Giri Pradakshina చేస్తున్న భక్తులకి తమ సహాయ సహకారాలు అందించడం కోసం ఇక్కడికి వచ్చారు. చాలా మంది వారితో మాట్లాడదాం. ఏమంటారు, Giri Pradakshina ఇదే మొదటిసారి, ఇంతకు ముందు వచ్చారండి?
ఇదే ఫ ఇదే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం గిరి ప్రదర్శనకి రావడం ఇదే ఫస్ట్ టైం అండి.
చెప్పండి, ఏమంటారు?
సేవకు కూడా ఇదే ఫస్ట్ టైం మేము రావడం. మార్నింగ్ నుంచి కూడా చాలామంది వస్తున్నారు, బాగా చేస్తున్నారండి. ఇక్కడ మెడిక మెడికల్ కిట్ అన్నీ ప్రొవైడ్ చేశారండి. దాన్ని ప్ర వాళ్ళకి ఇస్తున్నాం. ఓఆర్ఎస్ వాటర్, మొత్తం గ్లూకోజ్ అన్ని, మెడిసిన్స్ అన్నీ ఇస్తున్నామండి.
మధ్య నడుస్తుంది.
చాలా మంది వస్తున్నారండి. మార్నింగ్ వర్షం వస్తున్నా కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనాలు చాలా బాగా వస్తున్నారు గిరి ప్రదక్షిణకి.
మార్నింగ్ వచ్చేటప్పటికి చాలా వర్షం అదంతా ఉంది, కానీ తర్వాత తర్వాత వర్షం అంతా కంట్రోల్ అయ్యి నిజం చెప్పాలంటే అసలు భక్తులు వాళ్ళ వాళ్ళ కోరిక నెరవేర్చేమో ఆ దేవుడు కూడా వర్షం కూడా ఆపేసి చక్కగా ఇప్పుడు ఫ్రీగా అన్నీ జరుగుతూ ఉంది. మార్నింగ్ నుంచి మేము సర్వీస్లో ఉన్నాం ఇప్పటి వరకును. చాలా హ్యాపీగా ఉంది, సర్వీస్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
తునండి. మేము ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు తిరుగుతున్నాను, తొమ్మిదో సంవత్సరం. చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా మరీ మరీ ఎక్కువగా తిరగాలనిపిస్తుంటుంది.
ఎన్ని ఎన్నింటికి మొదలు పెట్టారు? ఎక్కడ మొదలు పెట్టారు?
మేము పదింటికి మొదలు పెట్టామండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం.
ఎలా ఉంది వాతావరణం? ఎలా ఉంది? వర్షం ఇబ్బంది ఏమైనా ఉందా?
వాతావరణం వాతా వాతావరణం బాగా అనుకూలించిందండి, చాలా ప్రశాంతంగా ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పాయకరావుపేట నుంచి వచ్చామండి. మోగల్పూడి అనిత గారు ఎమ్మెల్యే గారు ఉమేష్ అవ్వాలని కోరుకున్నామండి. అది ఆవిడ కూడా తిరుగుతున్నామండి. అదండి అంతే.
మేము తిని నుంచి వచ్చామండి. Simhachalam రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అప్పన్న బాబు, సింహాద్రి అప్పన్న బాబు ఇంత ఖాళీ ఇవ్వడం, ఇంత సొంత ఇంత జనాల్ని చాలా ఇదిగా చూస్తాడని అనుకుంటున్నాం. చాలా బాగుందని మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం సార్.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా
ఏర్పాట్లు ఎక్సలెంట్, సూపర్ అండి. ప్రతి దిక్కులా కూడా ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకైతే, బాతులకైతే అన్నట్టుగా అన్నట్టు సూపర్గా జరుగుతుంది సార్.
హ్యాపీగా ఉంది సార్. చాలా జర్నీ చాలా బాగా అన్నట్లకి ఎక్కడ పడితే అక్కడ వాటర్, రోడ్లు అవి చాలా బాగున్నాయి.
సౌకర్యాలు ఏమి ఉన్నాయి?
చాలా సార్ చాలా నచ్చింది ఈసారి. ఇంత ముందు కన్నా ఈసారి ఇంకా బాగా ఉంది సార్.
పడుతుంది అలా ఇంతకుముందు చేశానంటారు కదా,
థర్టీ టూ కిలోమీటర్స్ వస్తాయి మనకి. నడిచేదాన్ని బట్టే టైమింగ్స్ ఉంటాయి.
సౌకర్యాలు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
స్వామివారి యొక్క దివ్యరథం బయలుదేరుతుంది. దివ్యరథం మొత్తం ఈ ముప్పై రెండు కిలోమీటర్లు కూడా Giri Pradakshina చేస్తుంది. చాలా మంది దివ్యరథం బయలుదేరడానికంటే ముందే బయలుదేరి వారంతా కూడా Giri Pradakshina పూర్తి చేస్తారు. మొత్తం ఈ ముప్పై రెండు కిలోమీటర్లు కూడా ప్రతి చోట ప్రతి అర కిలోమీటర్కి కూడా జీవీఎంసీ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసింది. ఆ కౌంటర్లో మంచినీళ్లు, వైద్య సహాయం, ఇతర సహాయం కూడా అందించేటువంటి ప్రక్రియ చేశారు. మరోవైపు విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ ప్రత్యేకించి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు పోలీసింగ్ కూడా ప్రత్యేకంగా ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకి సౌకర్యాలు అందించడం కోసం మహానగరపాలక సంస్థ చెందినటువంటి ఇటు మహానగరపాలక సంస్థ, విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ రెండు సంయుక్తంగా పనిచేస్తున్నాయి. జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ నేతృత్వంలో, సింహాచల దేవస్థాన ఈవో శ్రీనివాసమూర్తి నేతృత్వంలో మొత్తం Giri Pradakshina కూడా చాలా చక్కగా జరుగుతుందన్న అభిప్రాయాన్ని భక్తులు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు హనుమంతవాక నుంచి అడవివరం వైపు, అలాగే గోపాలపట్నం నుంచి Simhachalam వైపు కూడా వాహన రాకపోకలకు సంబంధించినటువంటి ఆంక్షలు కొనసాగుతున్నాయి.